శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సింహరాశి వారికి ఈ ఆగస్టు నెల నాలుగు, ఐదు, ఆరు, ఏడు తేదీలు వీరి యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యపోతారు. అలాగే సింహరాశి వారికి ఈ నాలుగు రోజులు కూడా ఏ ఏ విషయాల్లో అభివృద్ధికరంగా ఉండబోతుంది. వాస్తవం చెప్పాలంటే వీరికి ధనయోగం, ధన ధాన్యాల యోగం కలగబోతుందని మనం అనుకోవాలి. అదేవిధంగా సింహరాశి మనం చూస్తే ఈ ఆగస్టు నెలలో సింహరాశి వారి యొక్క జాతకం పూర్తిగా ఈ విధంగా ఉండబోతుంది. అసలు ముఖ్యంగా సింహరాశి అనేది జ్యోతిష్య శాస్త్రంలో ఐదవ చంద్రమాసంలోని రాశి. ఇది సూర్యుడికి అధిపతిగా కలిగి ఉంటుంది. దీని ప్రతీక గుర్తు వచ్చేపాటికి సింహము గుర్తు. ఈ యొక్క ప్రతీక గుర్తులో అధికారము, శక్తి, నేతృత్వము సంకేతానికి ఎక్కువగా గుర్తుగా చేస్తాయి. అసలు మీ జన్మంలో చంద్రుడు నూట ఇరవై డిగ్రీల నుంచి నూట యాభై డిగ్రీల మధ్యలో ఉండటం వలన ముఖ్యంగా మక నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో, మక నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం నాలుగు పాదాలలో ఉండటం వలన వ్యక్తి యొక్క సింహరాశిలో పుట్టినవారు అవుతారు. ముఖ్యంగా చూస్తే ఇది అగ్నితత్వ రాశి. ముఖ్యంగా స్థిర రాశి, స్థిరత్వం మరియు పట్టుదల కూడా ఉంటుంది. ఈ నేతృత్వ శక్తి, అభిమానం ఎంతో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆగస్టు నెలలో సింహరాశికి ముఖ్యంగా జూపిటర్ గ్రహం అనుకూలంగా ఉంటుంది. ఇది వ్యాపార లాభాలు మరియు కొత్త అవకాశాలు ఎదురయ్యేటువంటి సూచనలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. ఇంకా అదేవిధంగా ఈ యొక్క జీవితంలో మనం గనక చూసుకుంటే వీరు ఎంత పేదవారైనా సరే అవసరంలో ఉన్నవారికి సహాయం చేసేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. ముఖ్యంగా అలాగే వీరికి మంచి స్నేహితులు, సలహాదారులుగా ఉంటారు. సింహం ఎప్పుడు అడవికి రాజైతే తలెత్తే గర్వంగా నడుస్తుందో దాని గర్జన వింటే మిగతా జంతువులు అన్నిటికీ కూడా భయంగా ఉంటుంది. ఒక్కసారిగా పక్కకు తప్పుకుంటాయి. అదేవిధంగా సింహరాశి వారు వారి యొక్క జీవితంలో ధైర్యము, సాహసము, శక్తి అన్నీ కూడా వీరిలో ఎక్కువగా ఉంటవి. అయితే వీరిలోని రాజసం ఏదైనా సరే ధైర్యం ఉందో లేదో అది ఒక అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. సింహం యొక్క కిరీటమే కానీ, సింహం యొక్క అధిష్టానంలోనే కానీ ఎప్పుడూ కూడా కలిగేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం. మీ చుట్టూ మనుషులు కూడా ఉన్న ఏదో తెలియని ఒంటరితనం మీలో ఎంత మంచి చేసినా కూడా చివరకు మీకు చెడ్డ పేరు రావడం, నమ్మిన వాళ్ళే మీ వెనక గోతులు తీయడం, ఆరోగ్యం అకస్మాత్తుగా దెబ్బతినడం అనేది మీకు దెబ్బతింటుంది. ఒక్కొక్కసారి పది రూపాయలు ఖర్చు పెట్టినా, పది రూపాయలు దాచిపెట్టుకున్నా మీకు ఊహించకుండా ఒక మంచి నీళ్ళ వలె ఖర్చు అయిపోతూ ఉంటుంది. ఎందుకు ఖర్చు పెడుతున్నామో కూడా తెలియకుండా మీకు జరుగుతుంటుంది.
కాబట్టి ఈరోజు వీరి యొక్క జీవితంలో మనం చూస్తే సహజంగానే వీరు చాలా నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇతరులను ప్రేరేపించే శక్తి ఎక్కువగా ఉంటుంది. ఆ నేతృత్వంలో వీరు ఎక్కువగా నిలబడుతూ ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసముతో పాటుగా ఉత్సాహము మరియు ఓపిక, ధైర్యము అన్నీ ఎక్కువగానే ఉంటాయి. చిరునవ్వుతోటి స్నేహపూర్వకంగా వెలుగుని చూస్తారు. చూడగానే ఆకర్షించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు సూర్యుడు ఏ విధంగా అయితే ఆకర్షణ విధంగా ఉంటాడో అదే విధంగా వీరు కూడా ఆకర్షణీయంగా ఉంటారు. నిజాయితీకి నిలువెత్త రూపు, మాటలో స్పష్టత, నమ్మకమైనటువంటి వ్యక్తిత్వం, నిబద్ధత వారిలో ఉండేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గర్వం. వారిలో గర్వమే కానీ అభిమానమే కానీ ఎక్కువగా ఉంటుంది. ఎప్పుడూ కూడా పురోగమించాలని అస్సలు చూస్తూ ఉంటారు. నిజాయితీతో ఉంటారు. మాటలోని స్పష్టత, నమ్మకమైన వ్యక్తిత్వం, నిబద్ధత వీరికి ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన లక్షణాలని మనం అనుకోవాలి. ఆ దేవుడు నిన్ను ఎందుకు పరీక్షిస్తున్నాడో అని కన్నీళ్లు పెట్టుకుని రోజు కూడా లేదేమో సింహరాశి వారికి. ఎందుకంటే ఈ బాధ వేదనకు కారణం ఉంది. మీరు మరొక అత్యంతమైనటువంటి కఠినమైనటువంటి అలాగే అత్యంత శక్తివంతమైనటువంటి దైవిక శక్తిలో ఉన్నారు. దీన్ని మీకు ఈ యొక్క జీవితంలో ఎప్పటికెప్పుడు కూడా అదృష్టకరంగానే నిలబడుతుంది. అది కాకుండా ముఖ్యంగా వీరికి సృజనాత్మకత, కళల పట్ల కూడా ఆసక్తి మరియు సృజనాత్మకత భావాలు ఎక్కువగా ఉంటాయి. కొంత వెలిసిన సంభ్రమం కానీ, నాటకీయ రంగం కానీ ప్రధానమైనటువంటి దయగల వారుగా ఉంటారు. ఆత్మ గౌరవాన్ని ఎక్కువగా పట్టించి వృత్తిపరంగా నిలబడుతూ ఉంటారు. అయితే వీరికి ఈ యొక్క ఆగస్టు నెలలో మొదటి మొదటి భాగంలో వీరికి సూర్యుడు పన్నెండవ స్థానంలో ఉండటం వలన ప్రతిదీ కూడా సాధారణంగా ఉంటుంది. కానీ జూపిటర్ దయ వలన వీరికి మరింత అవకాశాలు కూడా వస్తూనే ఉంటాయి. ఈ నాలుగు ఏడు అతిపెద్ద తేదీలలో అనుకూలంగా పెద్దగా కనిపించడం లేదు వీరికి. కానీ వీరి పనులు ముందుకు వెళ్లేందుకు అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా కొత్త వ్యాపారం పట్టుకొని వెళ్ళాలి. వస్త్రధారణ, సాంప్రదాయ కార్యక్రమాల్లో పాల్గొనాలి. సంబంధాల పరంగా ప్రేమ సంబంధాల్లో మంచి సమయంగా ఉంటుంది. కుటుంబం కుటుంబంలో కుటుంబంలో వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాలు, వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇబ్బందులు, ప్రత్యేకమైనటువంటి రంగాల్లో వీరికి అభివృద్ధికరంగా నిలబడేటువంటి అవకాశాలు వీరికి చాలా బలంగా ఉన్నాయి. అయితే వీరి జీవితం ఎప్పటికెప్పుడు కూడా అనుకున్న విధంగా వీరి యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. వీరు ఒక్కొక్క విషయంలో కొంత ఒత్తిడిగా ఉండవచ్చు, కానీ పెద్ద సమస్యలు అయితే వీరికి ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఏదైనా సరే ఆచరణలో ఉన్న జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో అలసత్వం కూడా ఉండదన్నమాట వీరికి. ఈ రోజున మనం చూస్తే అత్యంతంగా వీరి యొక్క జీవితంలో ఉండేటువంటి ప్రతి విషయంలో కూడా తలకిందులుగా చేస్తున్నటువంటి సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. వీరి ప్రమేయం లేకుండానే వీరికి ఎన్నో గొడవలు, ఎన్నో ఇబ్బందుల్లో కూడా వెళ్తున్నారు ఈ మధ్యకాలంలో. చాలా మంచివాడమని అనుకుంటూనే మీలోని చీకటి కోణాన్ని మీకే చూపిస్తూ ఉన్నారు. కానీ మీకు తెలియంది ఏంటంటే మిమ్మల్ని అవమానాలు పాలు చేసేవారు మీకు దగ్గరలో ఉన్నారని మీకు అర్థం అవ్వట్లేదు. మీ పరువు పోతుంది అని కూడా ఒక్కొక్కసారి భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ యొక్క భయాన్ని కూడా మీకు సృష్టిస్తున్నారు. ఎందుకంటే సింహం ఎప్పుడూ కూడా గర్వంతోనే బతుకుతుంది. దాని అహంకారం మారినప్పుడు మాత్రమే, పట్టపగలమైనప్పుడు మాత్రమే శనిదేవుడు పని ఆయన సరిగ్గా చేయడం లేదు. ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టితో మీ జీవితంలో కొన్ని ముఖ్యమైనటువంటి రంగాలు కూడా కొంచెం శాసిస్తూనే జరుగుతూనే ఉంటుంది. ఇందులో ముఖ్యంగా చూస్తే వీరికి పదవి ఇంట కూడా ఏదో ఉద్యోగ, వ్యాపారం, కీర్తి ప్రతిష్టలు సూచించే జాతక రేఖలో కూడా ఎక్కువగా కనపడుతుంది. అందుకే మీరు ఆఫీసులో ఎంత కష్టపడినా సరే ఒక్కొక్కసారి పూర్తిగా మీపై అధికారాలు మిమ్మల్ని గుర్తించడం లేదు. ఎందుకంటే మీకు తక్కువగా పని చేస్తే వాళ్ళకి కూడా ప్రమోషన్లు వస్తున్నాయి. మీరు అక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. ఎక్కువగా బాధపడుతున్నారు. వ్యాపారంలో ఎంత పని చేసినా కూడా మీకు అధికార పరంగా కూడా ఎక్కువగా ఇబ్బందులే జరుగుతూ ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో కూడా ఈరోజు వీరి యొక్క అనుకున్న పనులే కానీ, జరగాల్సిన పనులే కానీ మీకు సమస్యలు జరుగుతున్నాయి. మీరు ఎంత కష్టపడినా సరే మీకు ఒక ప్రమోషన్ రావట్లేదు, ఒక ఉద్యోగ రంగంలో అభివృద్ధి జరగటం లేదు, ఒక పనులలో కూడా మంచి జరగడం లేదు. అయినా కూడా మీరు ఎప్పుడూ కూడా వాళ్ళేదో ఇలా చేస్తారు, వాళ్ళ పరంగా ఇలా ఉంటుంది, వీళ్ళ పరంగా ఇలా ఉంటుందని ఎప్పుడూ కూడా మీరు ఎప్పుడూ అనుకోరు. ఎవరి విషయంలో కూడా ఎప్పుడూ మీరు ఆలోచించరు. ఎందుకంటే మీ పని మీరు చూసుకుంటారు, మీ బాధలో మీరుంటారు, మీ కష్టంలో మీరుంటారు. ఎవరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం అనేది లేదు. ఇక మనం చూసుకుంటే ఈరోజు వీరికి ఆశ్చర్యం కలిగించేటువంటి సంఘటనలు ఏ విధంగా ఉన్నాయంటే ముఖ్యంగా వీరికి కొన్ని కలిగించే సందర్భాలు నవీన అవకాశాలు, అంటే పాత సమస్యలకు పరిష్కారం, కొత్త ఉద్యోగ అవకాశాలు, ఆర్థికంగా ఊహించిన లాభాలు వీరికి దక్కబోతున్నాయి. అందులో ముఖ్యంగా ప్రేమ కుటుంబంలో అనుకూలమైనటువంటి పరిణామాలు, కొత్త వ్యక్తి పరిచయాలు, పాత మనస్తాపాలకు తొలగిపోవడం కూడా జరుగుతున్నాయి. సమస్యల్లో పరిష్కారం దొరుకుతుంది. కొంతకాలంగా సమస్యలకు సడన్ సొల్యూషన్ మాటలో చెప్పడంతో ధైర్యంతో ఉండడం వలన మీకు పరిష్కారం దొరికేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అయితే వీరి యొక్క జీవితంలో గనక ముఖ్యంగా గనక చూసుకుంటే ఈరోజు ఆయన మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా సమస్యలు చికాకులోకి కలగజేస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఈ నెల మొత్తంలో కూడా మీకు ఆర్థిక పరంగా అనుకూలత ఉంటుంది. గురువుగారు గురు శుక్ర స్థానాలు మీకు లాభస్థానంలో ఉండటం వలన మీకు ఆదాయం వృద్ధి చెందుతుంది, చాలా మందికి కనిపిస్తుంటుంది. ముఖ్యంగా వ్యాపారాల్లో ఉన్నవారికి పెరుగుదల, ఉద్యోగంలో ఉన్నవారికి గుర్తింపు, ప్రమోషన్ అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఎందుకంటే ఈ రోజు వీరికి కలిగేటువంటి ఒక శుభకరమైనటువంటి వార్తలలో కానీ, శుభకరమైనటువంటి పనులలో కానీ, ముఖ్యంగా వీరికి ఎప్పుడూ కూడా జరగవు అనుకోవు అవ్వవు అనుకున్న పనులు కూడా వీరికి ఖచ్చితంగా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా చూస్తే కొన్ని సందర్భాల్లో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు, జాగ్రత్తగా వ్యవహరించాలి. ఆదాయం పెరిగిన ఖర్చులు కూడా మీకు పెరగవచ్చు. ఇంకా ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు ఈ నాలుగు రోజులు కూడా మీకు కుటుంబ జీవితంలో ప్రశాంతంగా సాగుతుంది. పిల్లల చదువులు, పురోగతి, శుభకార్యాలు సూచనలు కూడా చాలా ఎక్కువగా ఉన్నవి. కొత్త వ్యక్తుల పరిచయం ద్వారా కొన్ని ఆశ్చర్యకరమైనటువంటి పరిణామాలు కూడా మీకు సంభవించగలవు. వీటిలలో ముఖ్యంగా నెట్వర్కింగ్ మరియు ఇతరులతో కలిసి పనిచేయడం వలన మీకు కొన్ని పనులు కూడా చాలా వేగంగా, చాలా ఉద్రిక్తంగా, చాలా సంతోషకరంగా ముందుకైతే వెళ్తున్నాయి. అదేవిధంగా ఇతరుల యొక్క అభిప్రాయాలు మీరు గౌరవించడం ఎంతో ముఖ్యంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక ప్రేమ వివాహాలలో కూడా ఈరోజు వీరికి ఊహించని విధంగా అద్భుతాలైతే జరగబోతున్నాయి. ఎందుకంటే సింహరాశి వారిలో గతంలో కానించి కూడా వీరు ఎంత చేసినా కూడా ఇబ్బందులు పడుతున్నారు. పిల్లలలో చదువుకో చదువుకునే వారు కూడా ఏకాగ్రత లోపించడం, ప్రేమికుల మధ్య కూడా అపార్థాలు, మీరులో ఉన్నటువంటి సృజనాత్మకత శక్తి అంతగా ఎండిపోయినట్లుగా అనిపిస్తుంది. ఇక్కడ మీకు శని ప్రభావం అనేది మీ పిల్లల మీద అదే విధంగా నియంత్రణ లేకుండా ఎక్కువగా స్వేచ్ఛగా ఎదగనివ్వకుండా మీకు ఎప్పటికప్పుడు చేస్తూనే ఉన్నాడు. అలాగే మీ తెలివి మీదకి నీకు ఉన్నటువంటి అహాన్ని ప్రేమ అంటే హక్కు కాదు బాధ్యత అని కూడా నేర్పిస్తూ ఉన్నాడు. ఇప్పటి వరకు మీరు చేసిందంతా, ఇప్పుడంతా మీరు ఉన్నదంతా కూడా చీకటి సరంగంలోనే ప్రయాణిస్తూ ఉన్నారు. ఇదంతా కూడా ఆ దేవుడు మిమ్మల్ని ఎంతో విధంగా కాపాడుతున్న బట్టే మీరు కొన్ని కొన్ని సమస్యల నుంచి, కొన్ని కొన్ని ఇబ్బందుల నుంచి మీరు బయటపడటం జరుగుతుంది. ఇక ఇందులో మనం ముఖ్యంగా చూస్తే ఈరోజు వివాహం మరియు ప్రేమ సంబంధాల్లో ఒక్కసారిగా కొత్త పరిచయాలు కుదిరే అవకాశాలు మీకు బలంగా కనపడుతున్నాయి. ప్రేమమూర్తి మీ జీవితంలో ఒక రేఖలాగా ప్రవేశిస్తారు. ఆయన మీకు స్థా అది మీకు శుక్రుడితో పాటు కలిసి కూర్చొని మిమ్మల్ని ఎక్కువగా ఆశీర్వాదిస్తూ ఉంటుంది కనుక మీకు ఇది చాలా మంచి లాభస్థానాల్లో ఉండేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అప్పటి వరకు ఉన్నటువంటి అపార్థాలు పూర్తిగా తొలగిపోయి మీకు ఏదైతే గతంలో చికాకుల సమస్యలు ఇబ్బందులు పడ్డారో అలాంటి ఇబ్బందులన్నీ కూడా మీకు ఒక నూతనమైనటువంటి ప్రక్రియలోకి మీకు తీసుకొచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. ఇక పూర్తిగా చూస్తే ముఖ్యంగా ఈరోజు మీరు చాలా ధైర్యంగా ఉండాలి. మీరు భరోసా ఇస్తున్నారు. ఈ కష్టకాలంలో కూడా మీకు డబ్బుకు పూర్తిగా లోటు లేకుండా కాపాడుతున్నది ఆ గురు భగవానుడే. మీకు రావాల్సిన డబ్బు కానీ మీకు ఎక్కడికి పోదు. అది సరైన సమయానికే మీకు అత్యంత అవసరమైనప్పుడు మీకు ఏదో ఒక రూపంలో మీకైతే అందుతుంది. కాబట్టి ఈరోజు మీకు ఒక కుటుంబం ద్వారానో, లేకపోతే ఒక స్నేహితుడి ద్వారానో, ఒక ఫ్యామిలీ ద్వారానో మీకు ఏదో ఒక రూపంలో ఒక కొత్త కొత్త అవకాశాలు మీకు అందేటువంటి మార్గాలు కొంచెం బలంగా కనపడుతూ ఉన్నాయి. కాబట్టి ఈరోజు మీకు మీకు ఉన్నటువంటి కొద్ది ఒంటరి గుర్తు చేస్తుంటే గురుడు మీకు ఒక మంచి దారిని చూపిస్తున్నాడు. కష్టకాలంలో మీరు పడుతున్నటువంటి బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా మీకు కళ్ళముంటి వచ్చేటటువంటి నీళ్లు, కన్నీళ్ళన్నీ తుడిచి భుజం తట్టి మీకు ఒక ఆ యొక్క భగవంతుడు మీకు ఎప్పుడూ కూడా మీ జీవితంలో కాపాడుతూనే ఉంటున్నాడు. కాబట్టి మీ యొక్క ధైర్యాన్ని కానీ, మీ కుటుంబ పరంగా చేస్తున్నటువంటి కొన్ని పనులే కానీ, మీకు ఇచ్చే పడేటువంటి కష్టాలు కానీ, అవమానాలే కానీ అన్నీ కూడా మీకు నిరాశకి వెళ్ళిపోకుండా ఆఖరి నిమిషం వరకు మీరు ధైర్యంగా పోరాడటం వలన మీకు ఒక్కసారిగా గురువు గారు మీకు మంచి అదృష్టాన్ని మీకైతే అందజేస్తుండటం జరుగుతుంది. మీలో ఒక కొత్త ఆశ, ఒక కొత్త అనుభూతి మీకైతే కలుగుతుంది. ఇది మీకు ఉండేటువంటి ఆందోళన కూడా అన్నీ కూడా తొలగిపోయి ఒక అద్భుతమైనటువంటి ఒక మార్గదర్శకం వైపుగా మిమ్మల్ని అయితే తీసుకువెళ్ళబోతుంది. ఈ నాలుగు రోజులు కూడా మీకు సంతోషాన్ని, శుభవార్తలు అందుకుంటారు. పిల్లల్లో చదువులు కొన్ని ఆటంకాలు వచ్చినా అవి కూడా పూర్తిగా ముందుకు వెళ్తాయి. అదేవిధంగా ఉద్యోగ రంగాల్లో ఏదైనా మీకు సమస్యలు, చికాకులు వచ్చినా కూడా అవి పూర్తిగా తొలగిపోతాయి. ఒక ఆత్మవిశ్వాసం బలపడడం, నిర్ణయాల్లో ధైర్యము, కొత్త అవకాశాలు, రహస్యంగా వచ్చినటువంటి ధనం వల్ల మీకు అనుకూల విధంగా నిలబడుతుంది. మీకు కొత్త జ్ఞానాన్ని, కొత్త ఆలోచనలను, మీకు కొత్త సమస్యల నుంచి తొ- తొలగించడానికి అత్యంత పవిత్రమైనటువంటి దృష్టి మీకు ఆ భగవంతుడి దృష్టి మీపై పడుతుంది. మీ వివాహ బంధం కావచ్చు, మీ భాగస్వామితో కావచ్చు, వ్యాపారాలు కావచ్చు, మీకు ఉండేటువంటి ఇప్పటికీ సమస్యలన్నీ కూడా మీకు ఒక పెద్ద అలజడి సృష్టిస్తున్నటువంటి అన్నీ కూడా మీకు ఈరోజు ఈ గొడవలు అన్నీ పూర్తిగా తొలగిపోయి ఈ గురుడు దృష్టి మీకు దైవీయంగా పడి మీ యొక్క బంధం మరింత బలంగా మీకైతే అద్భుతమైనటువంటి రంగంలో తీసుకెళ్ళబోతుంది. అదేవిధంగా ఈరోజు మీకు ఆరోగ్యంపై కూడా కాస్త జాగ్రత్త అవసరం. కొంతమందికి కడుపు మరియు ఆహ్, చిన్న చిన్న ఆరోగ్య సంబంధించినటువంటి వార్తలు సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కావున మీరు ఆహారం ఎంతో జాగ్రత్తగా తీసుకోవాలి. క్రమంగా విశ్రాంతి, మానసిక ప్రశాంతత అవసరం. అలాగే వాస్తు మరియు శివార్చన వంటి శాంతి కార్యక్రమాలు చేయడం సాధారణంగా సమస్యలకు మీకు ఒక మంచి ఉపశమనాన్ని తెస్తుంది. అదేవిధంగా మీరు ఎప్పుడూ కూడా ఆశించని ఒకటి రెండు పనుల్లో కూడా మంచి విజయం చేకూరుతుంది. కుటుంబాలు మరియు ప్రేమ విషయాల్లో ఆశించినటువంటి అగ్ర పరిణామాలు మీకైతే దక్కబోతున్నాయి ఈ నాలుగు రోజులు కూడా. ఒక్కసారిగా పరిష్కారం లభించేటువంటి సమస్యలు, ముఖ్యంగా హోల్డ్‌లో ఉన్నటువంటి సమస్యలు, హోల్డ్‌లో ఉన్నటువంటి ప్రాజెక్టులు అన్నీ కూడా మీకు ముందుకు పోవచ్చు. ఖచ్చితంగా మీకు ఈ యొక్క ఈ నాలుగు రోజులని మీరు ఊహించిన విధంగా మరి అద్భుతంగా అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు మొదట మీ యొక్క అహాన్ని వదిలేయాలి. మీరు రాజులు కాదనడం లేదు, కానీ మీరు నిజమైన రాజప్రదం తలవంచాలి. ఎందుకంటే వినయంతో విధేయతతో ఉంటే మీరు ఎక్కడికైనా ఏదైనా సాధిస్తారు. కాబట్టి రెండవది, మీరు మీ ప్రాణమైనటువంటి సూర్య భగవానుని ఎప్పుడూ కూడా ఆరాధించాలి. ఉదయాన్నే లేచి సూర్య నమస్కారాలు చేయడం వలన మీ తండ్రికి గౌరవించడం, ఆయన ఆశీస్సులు తీసుకోండి. ఇప్పుడే మీకు ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి సమస్యలు, నూతనమైనటువంటి వ్యాపార రంగాల్లో కానీ, నూతనమైనటువంటి ఉద్యోగ రంగాల్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, గవర్నమెంట్ రంగాల్లో కానీ మంచి అభివృద్ధికరంగా నిలబడుతుంది. ఇంకే రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో సింహరాశి వారు ఆర్థికంగాను ఉద్యోగంగాను అనుకూలమైనటువంటి పరిణామాలు ఎదుర్కొనున్నారు. నెట్వర్క్ పరంగా కూడా కుటుంబ జీవితంలో మెరుగుపడి అనుకోని సానుకూలమైనటువంటి సంఘటనలు సంభవించవచ్చు. అయితే ఆహారపు అలవాట్లు జాగ్రత్తగా ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్తే చాలా అద్భుతమైనటువంటి అయితే నిలబడుతుంది. ఇక ఈరోజు ఆగస్టు నెలలో వీరికి ఈ రాశి వారికి ఏమైనా మార్పులు ఏమైనా ఉన్నాయంటే కూడా ముఖ్యంగా చూస్తే వీరికి ప్రధానమైనటువంటి మార్పులు అంటే ఆర్థిక పరంగా కొద్దిగా మార్పులు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈరోజు ఆదాయంలో పలుమారు మీకు పెరుగుదల పెరుగుతుంది. ముఖ్యంగా నాయకత్వపు అవకాశాలు పెరుగుతాయి. వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకునేటువంటి సమయం ఇది. విద్యార్థులకైతే మంచి ఫలితాలు వస్తుంది. వైభోగంలో, ఆరోగ్యంలో చిన్నపాటి చిన్నపాటి జాగ్రత్తలు మీకు అవసరం. కాబట్టి ఇది ముఖ్యంగా మీకైతే మాత్రము ఆగస్టు ఆరున మీ యొక్క జీవితంలో సమతుల్యతలు కూడా నిలబడుతున్నాయి. గ్రహాల పెరుగుదల ఆనందకరంగా మీకైతే అత్యద్భుతంగా మార్పులు అయితే రాబోతున్నాయి. కాబట్టి మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా అనుకున్న పనులు, చేసేటి పనులు ఏదైనా కానీ మీరు చేయాలనుకున్నా కూడా ఈ నాలుగు రోజుల్లో మీరు విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగానే చాలా అద్భుతంగా అయితే నిలబడేటువంటి అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. కాబట్టి మీకు ఈ రానున్న వాటిలో అన్నింటిలో కూడా మీకు ధనం మరియు ప్రగతి రచనాత్మకంగా మీకు సింహరాశి వారికి అద్భుతంగా అయితే ఉండబోతుంది.
ఇక మరిన్ని విషయాలు మీకు ఈ ఆగస్టు నెలలో జ్యోతిషపరంగా ఆత్మవిశ్వాసాన్ని, వాస్తవికతను వ్యవస్థ వ్యవస్థ మరియు నిర్ణయాలతో మీకు ప్రత్యేకంగా ప్రతిబింబిస్తబోతుంది. కాబట్టి నూతనమైనటువంటి సంఘటనలు, ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ప్రయాణాలు, అలాగే పునర్ప్రేరణ మరియు ముఖ్య తేదీల్లో మీకైతే అందబోతుంది. కాబట్టి సింహరాశి వారు ఎన్నాళ్ళుగానే పడుతున్నటువంటి ఇబ్బందులు, చికాకులు అన్నీ కూడా ఈ నాలుగు రోజుల్లో ఒక నూతనమైనటువంటి ప్రక్రియల ద్వారా కొంచెం అధిగమించేటువంటి శక్తి అయితే బలంగా కనపడుతుంది. ఇంకా మేము చెప్పిన విషయాలు కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఈ నాలుగు రోజులు.